త్రిగయ క్షేత్రాల్లో పాదగయ క్షేత్రం అతి ప్రాచీనమైన శైవక్షేత్రం అండి. గయాసుర సంహార నిమిత్తం లింగరూపుడైన శివుడు కోడి రూపము దాల్చి గయాసురుని కోరిక మేరకు శ్రీ కుక్కటేశ్వర స్వామిగా స్వయంభూగా స్ఫటికలింగ రూపంలో ఆవిర్భవించిన ప్రదేశం అండి ఇది. ఇక్కడ ఉన్న పురుహూతిక అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకరండి. ఇవన్నీ ఒకటైతే ఇక్కడ మనకి దత్తాత్రేయ స్వామి విగ్రహ రూపంలో దర్శనమిస్తారండి. మిగిలిన క్షేత్రాల్లో పాదుకా రూపంలో దర్శనమిస్తే ఇక్కడ ఒక్కచోటే విగ్రహ రూపంలో దర్శనమిస్తారనమాట. ఇవన్నీ ఉండేది ఎక్కడో తెలుసా అండి? అదే పిఠాపురంలో ఉన్న శ్రీ కుక్కటేశ్వర స్వామి ఆలయంలోనండి. ఈ ఆలయ దర్శనం సర్వపాపహరం, సర్వాభిష్టి సిద్ధిప్రదం, సర్వ దుఃఖహరం. వెళ్ళిపోదాం పదండి. Welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు మనం పిఠాపురంలోని శ్రీ కుక్కటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాము. ఈ ఆలయానికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉంటాయండి. ఒక మార్గమేమో ఇప్పుడు మనం వెళ్ళేదనమాట. ఇంకొకటి కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళే దారి నుండి వెళ్తే మనము పాదగయ క్షేత్రానికి వెళ్తామన్నమాట. ఈ గోపురం నుండి వెళ్తే లోపలికి వెళ్ళగానే మనకి పాదగయ క్షేత్రం వస్తుంది. పదండి లోపలికి వెళ్ళిపోయి పాదగయ క్షేత్ర మహత్యం గురించి తెలుసుకుందామా అండి. ఇదంతా తెలుసుకోవాలంటే గయాసురుడి వృత్తాంతం గురించి తెలుసుకోవాలండి. గయాసురుడి పేరు వినే ఉంటారు కదండి. పూర్వం గయాసురుడనే రాక్షసుడు విష్ణు భక్తుడండి. అతడు విష్ణువు కోసం చాలా సంవత్సరాలు తపస్సు చేశాడనమాట. అతని తపస్సుకు మెచ్చి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం అవడమే కాకుండా నీకేం వరం కావాలని కోరుకోమంటే అప్పుడు గయాసురుడు ఇలా కోరుకున్నాడనమాట. ఈ భూమి మీద ఉన్న అన్ని పుణ్యతీర్థాల కన్నా నా దేహము పవిత్రమగునట్లు అనుగ్రహింపమని వరము కోరుకున్నాడు. విష్ణుమూర్తి సరే అని వరం ఇచ్చేశాడు. ఆ వరం వల్ల గయాసురుణ్ణి చూసినా తాకినా అతని గాలిని తాకినా సరే పాపాత్ములంతా పుణ్యాత్ములవుతున్నారు. నరకంలో ఎవరూ లేకుండా అందరూ స్వర్గానికి వెళ్ళిపోతున్నారు. అంతేకాకుండా పదవిని కోల్పోయిన దేవేంద్రుడు తన ఇంద్ర పదవి కోసం త్రిమూర్తుల కోసం తీవ్రంగా తపస్సు చేశాడు. త్రిమూర్తులు ప్రత్యక్షమై ఏం కావాలా అని అడిగినప్పుడు అప్పుడు ఇంద్రుడు రాక్షసుడైన గయాసురుని పాలనలో దేవతలు అనేక కష్టాలు పడుతున్నారు. గయాసురుడు ధర్మాత్ముడైనప్పటికీ దుష్టులైన అతని అర్జున వల్ల మానవులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. కాబట్టి మీరు ఏదో ఒక ఉపాయం ఆలోచించి గయాసురుణ్ణి వధించి నాకు త్రిలోకాధిపత్యము మరియు దేవతలకు ఎవరి అధికారాలని వారికి అప్పగించండి అని అడిగితే అందుకు త్రిమూర్తులు ఒప్పుకున్నారు. ఇంద్రుడికి ఇచ్చిన వరదానము నెరవేర్చుటకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ వేషం ధరించి గయాసురుని వద్దకు వెళ్లారు. అతిథులుగా వచ్చిన ముగ్గురిని గయాసురుడు ఆదరణతో ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి నమస్కరించి మీరు వచ్చిన కార్యమేమిటో తెలుపమని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణ రూపులైన త్రిమూర్తులు ఇలా చెప్పారనమాట.
గయాసుర, మేము యజ్ఞము కోసం అన్నీ సమకూర్చుకున్నాము, కానీ కేవలం యజ్ఞ వేదికా స్థలం మాత్రమే ఇచ్చిన చాలు. ఈ యజ్ఞభారము సాధారణ భూమి భరించలేదు. కేవలము పాపరహితమైన నీ దేహము మాత్రమే యజ్ఞవేదికగా పనికి వస్తుంది. నీవు పూర్వము విష్ణుమూర్తి అనుగ్రహముచే భూమండలమున ఉన్న అన్ని పుణ్యక్షేత్రముల కంటే నీ దేహము పవిత్రమైనదిగా వరం పొంది ఉన్నావు. నీవు అంగీకరిస్తే నీ దేహం మీద యజ్ఞం చేస్తాము అని కోరారు. అందుకు గయాసురుడు ఒప్పుకున్నాడనమాట. అప్పుడు త్రిమూర్తులు, మేము యజ్ఞము చేయు అంతవరకు నీ దేహము కదలరాదు, అట్లు కదిలినచో నిన్ను సంహరిస్తాము అని త్రిమూర్తులు చెప్పగా గయాసురుడు దానికి కూడా అంగీకరించాడు. గయాసురుడు మహిమాశక్తి చేత తన దేహమును బీహార్ రాష్ట్రమున గల గయాక్షేత్రమున శిరస్సు ఉండునట్లు, నాభిస్థానము ఒరిస్సా రాష్ట్రములో గల జాజ్పూర్ నందు ఉండునట్లు, పాదములు ఆంధ్రప్రదేశ్లోని పరమ పవిత్రమైన పిఠాపురంలో ఉండినట్లు శరీరమును విస్తారముగా చేసి త్రిమూర్తులను యజ్ఞమును ఆరంభింపమని ప్రార్థించెను. విష్ణుమూర్తి తలభాగమునందు, బ్రహ్మ నాభి ప్రాంతమునందు, పరమేశ్వరుడు కాళ్ళు భాగమునందు ఉండి యజ్ఞమును ప్రారంభించారు. గయాసురుడు యోగ విద్యచే తన దేహమును నిశ్చలంగా ఉండినట్లు చేసి ప్రతిరోజు కోడి కూతను మాత్రమే వినుచు యజ్ఞము ఎన్ని రోజులు అయిందో లెక్కించుచున్నాడు. ఈ విధంగా ఆరు రోజులు ఏ ఆటంకాలు లేకుండా గడిచిపోయాయి. ఇలాగే ఏడో రోజు కూడా పూర్తయితే గయాసురుని సంహరించుట కష్టమని అనుకున్న శివుడు కోడి రూపమును దాల్చి కోడి కూత కూశాడు. ఈ మాయ తెలియని గయాసురుడు ఏడు రోజులు పూర్తి అయిందని సంతోషంలో తన దేహం కదిలించాడు. యజ్ఞము పూర్తి కాకుండానే నీవు దేహమును కదిలించావు కాబట్టి మేము నిన్ను సంహరిస్తాము అని త్రిమూర్తులు పలికారు. గయాసురుడికి అప్పుడు గాని అర్థమవలేదు. బ్రాహ్మణ రూపంలో తన దగ్గరకు వచ్చింది త్రిమూర్తులని గ్రహించాడు. అప్పుడు గయాసురుడు ఈ విధంగా పలికాడు. పుట్టిన ప్రతి జీవి ఎప్పుడో ఒకప్పుడు చనిపోక తప్పదు. త్రిమూర్తులైన మీ చేతిలో మరణించటం ముక్తికరం. కాబట్టి మీ ఇష్ట ప్రకారమే చేయండి. కానీ నా శరీరంలోని ముఖ్యమైన మూడు భాగాలు నా పేరున త్రిగయ క్షేత్రాలు అగునట్లును, ఆ క్షేత్రంలో మీరు ముగ్గురు మూడు క్షేత్రాల్లో నివసించినట్లును, ఈ మూడు క్షేత్రాలు శక్తిపీఠాలుగా విరాజిల్లాలని వరం కోరుకున్నాడు. ఇప్పటి వరకు మీరు చూసింది ఈ పాదగయ క్షేత్రమేనండి. త్రిమూర్తులు అట్లే అని వరములనిచ్చి గయాసురుని వధించి అతనికి ముక్తిని ప్రసాదించేరు. వారిచ్చిన వరదానం వలన త్రిగయ క్షేత్రాలు ఏర్పడ్డాయి. అవే శిరోగయ, నాభిగయ, పాదగయ. శిరోగయ బీహార్ రాష్ట్రంలో గయాసురుని శిరస్సు గల ప్రదేశం అండి. ఇక్కడ విష్ణు పాదాల ఆలయం ఉంటుంది. ఈ క్షేత్రంలో మంగళగౌరీ దేవి శక్తిపీఠం ఉంటుంది. నాభిగయ ఒరిస్సా రాష్ట్రంలో జాజ్పూర్ లందు ఉంటుందన్నమాట.
ఇది గయాసురుడి నాభి ఉన్న ప్రదేశం. ఇక్కడ గిరిజాదేవి శక్తిపీఠం ఉంటుంది. మన వీడియోలో అది కూడా ఉందండి, కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా మూడోది పాదగయ. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురంలో ఉంటుంది. ఇక్కడ గయాసురుడి పాదాలుంటాయి, పురోహితి అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వచ్చి ఆలయంలో ఉన్న శ్రీ కుక్కటేశ్వర స్వామిని దర్శించుకుందామా అండి. ఇక్కడ స్వామి స్ఫటికలింగ రూపంలో ఆవిర్భవించారనమాట. స్వామిని కూడా దర్శించుకొని పక్కనే ఉన్న దత్తాత్రేయ స్వామి దర్శనానికి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనం వచ్చింది ఆ దత్తాత్రేయ స్వామి దర్శనానికేనండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి పాదుకా రూపంలో కాకుండా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూసారా, మనకి విగ్రహ రూపంలో కనిపిస్తారనమాట. ఏ ఆలయంలోనూ మనకు అలా కనిపించదండి. ఇక్కడ ఒక్కచోటే దత్తాత్రేయ స్వామి విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు శ్రీ గురుచరిత్ర యందు ఐదో అధ్యాయంలో శ్రీ పాద శ్రీ వల్లభ జన్మ వృత్తాంతాన్ని వర్ణించారు కదండి. దత్తాత్రేయ స్వామి సుమతీరాజ శర్మలను అనుగ్రహించి అవతరించిన పవిత్ర క్షేత్రం అండి ఈ క్షేత్రం. ఇక్కడ దత్తాత్రేయ స్వామి శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ స్వామిగా అవతరించారనమాట. వీడియోలో మీకు చెట్టు కనిపిస్తుంది కదండి, ఇది ఔదంబర వృక్షం అండి. ఇది ఆలయం పక్కగానే ఉంటుంది. దీనికి మూడు కొమ్మలు ఉంటాయండి. ఇది చాలా మహిమగల వృక్షం అన్నమాట. ఏ చెట్టు అయినా పువ్వు లేనిదే కాయ కాయదు కదండి, కానీ ఈ ఔదంబర వృక్షం మాత్రం పువ్వు పూయకుండానే కాయలు కాస్తుందంట. ఈ చెట్టు మొదట్లో ఉన్నవే శ్రీ పాదవల్లభుని నిజ పాదుకలండి. ఈ పాదుకలను తాకితే మహాభాగ్యంగా భక్తులు భావిస్తారు. తాకిన వారి జన్మ ధన్యమండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీపాద వల్లభుని పాదుకలండి. ఇవి నిజ పాదుకలు అన్నమాట. ఆలయంలోకి వెళ్ళిపోయి ఆ దత్తాత్రేయ స్వామిని దర్శించుకుందామా అండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి విగ్రహమూర్తి రూపంలో దర్శనమిస్తారండి. మిగిలిన దత్తక్షేత్రాల్లో దత్త పాదుకలు మాత్రమే మనకు దర్శనమిస్తాయన్నమాట. భారతదేశంలోని అనేక ప్రాంతాల నుండి స్వామిని దర్శించుకోవడానికి భక్తులు వస్తూ ఉంటారండి. స్వామివారికి మార్గశిర మాసంలో దత్త జయంతి సప్తాహ మహోత్సవాలు, భాద్రపద శుద్ధ చతుర్థి నుండి శ్రీపాద శ్రీవల్లభ జయంతి సప్తాహ మహోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఈ స్వామిని దర్శించుకున్నాక పక్కనే శ్రీరామచంద్రమూర్తి ఆలయం ఉంటుందండి. ఈ ఆలయం చుట్టూతా చాలా చిన్న ఉపాలయాలు ఉంటాయన్నమాట. ఇక్కడ స్వామివారికి శ్రీరామనవమి రోజున కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందన్నమాట. పక్కనే అయ్యప్ప స్వామి ఆలయము, అయ్యప్ప స్వామి ఆలయానికి పక్కనే విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి ఆలయాలు ఉంటాయండి. ఈ ఆలయంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి ఐదు రోజులు కళ్యాణోత్సవం జరుపుతారనమాట. పక్కనే నవగ్రహ ఆలయం ఉంటుంది.
ఆలయానికి వాయువ్య దిశలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుందండి. ఇది అతి ప్రాచీనమైనదనమాట. కుజదోషం ఉన్నవారు, సంతానం కోరువారు, వివాహం కావలసిన వారు శ్రీ స్వామివారికి పాలతో ప్రత్యేకంగా అభిషేకాలు చేసి ఎర్రని పూలతో పూజలు చేస్తారు. ఇక్కడ భక్తులు కోరిన కోరికలు తీరుతాయని నమ్ముతారండి. అందుకే ఎక్కువ మంది ఈ స్వామి దర్శనానికి వస్తుంటారనమాట. తర్వాత ఉత్తర భాగంలో చండీశ్వర స్వామి ఉంటారు. చండీశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్న తర్వాత పక్కనే దుర్గాదేవి అమ్మవారు ఉంటారనమాట. అమ్మవారికి శుక్రవారం రోజు ప్రత్యేక పూజలు జరుగుతాయండి. ఆలయంలోకి రావడానికి రెండు మార్గాలు ఉంటాయని చెప్పాను కదా, ఇప్పుడు మీకు జూమ్ చేస్తున్నది ఇంకో మార్గం అనమాట. ఇలా మనం ప్రదక్షిణ చేసి వస్తుంటే మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకరైన పురుహూతిక అమ్మవారి ఆలయం ఉంటుందండి. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో పదో శక్తిపీఠం అండి. ఇక్కడ అమ్మవారి పీఠ భాగం అదేనండి, పిరుదులు పడ్డాయి కాబట్టి పిఠాపురంగా పేరొచ్చిందనమాట. అంతేకాకుండా పురుహూతు ఇంద్రునిచే శ్రీ విద్యాపాసన గావించబడి అతనిని అనుగ్రహించి అతని కోరిక మేరకు శ్రీ పురుహూతిగా దేవిగా ప్రసిద్ధిగాంచిందండి. శ్రీ పురుహూతిక అమ్మవారు భక్తుల పాలిటి కల్పవల్లి. ఆమెని అర్చించి పూజించిన వారికి సకల సౌభాగ్యాలు, సంపదలు, ఆయురారోగ్య, భోగభాగ్య, అష్టైశ్వర్యాలు ప్రసాదించే చల్లని తల్లండి. అమ్మవారిని కూడా దర్శించేసుకొని వచ్చేసేద్దాం పదండి. ఈ ఆలయంలో శివుడు కుక్కడలింగమూర్తిగా దర్శనమిస్తే అమ్మవారు రాజరాజేశ్వరీ దేవిగా దర్శనమిస్తారండి. ఈ క్షేత్రాన్ని కృతయుగమున విష్ణు, బ్రహ్మ, త్రేతాయుగమున శ్రీరాముడు, ద్వాపరయుగమున వ్యాస, కుంతి, పాండవులు దర్శించారని స్థల పురాణం ప్రకారం తెలుస్తుందండి. ఇంతటి మహిమ కలిగిన ఈ క్షేత్రాన్ని ఒకసారి దర్శించుకొని వచ్చేసేద్దామా అండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.